హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే విజయవాడ సిటీ వన్ టౌన్కి, కాళేశ్వరం మార్కెట్కి, మెయిన్గా కనకదుర్గమ్మ గుడికి, కృష్ణానదికి చాలా దగ్గరగా ఉండే గొల్లపూడి విలేజ్లో ఒక అందమైన విశాలమైన 3 BHK apartment కోసం చూస్తుంటే కనుక ఈ ప్రాపర్టీ మీకోసమేనండి. సో చాలా మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట. ఈ ఏరియాలో ప్రాపర్టీ అనేది, అంటే ఈ ప్రాపర్టీ పర్టికులర్గా డెఫినెట్గా మీకు ఇక్కడున్న వాల్యూ ప్రకారంగా కోటి రూపాయలు వాల్యూ చేస్తుందండి 3 BHK apartment flat. So అప్రాక్స్గా ఇక్కడ ఆ వాల్యూ అనేది ఉందండి. మెయిన్ సెంటర్కి సెకండ్ బిల్డింగ్ అనమాట. సెమీ కమర్షియల్ కమర్షియల్ కాంప్లెక్స్ అండి. సో చాలా మంచి ప్రైమ్ లొకేషను. సో ఈ ప్రాపర్టీ అనేది ఇప్పుడు మనకి కేవలం 65,27,000 రూపాయల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. సో చాలా మంచి ఆఫర్ సేల్ అనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మీ వరకు మా వీడియోస్ రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ అపార్ట్మెంట్లో ఫ్లాట్ అనమాట. చూస్తున్నారు కదా, కింద కమర్షియల్, పైన రెసిడెన్షియల్ అయితే వస్తుందండి. దీనికి అండర్ గ్రౌండ్ సెల్లార్ కూడా ఉందండి. ఈ ప్రాపర్టీ ముందు రోడ్డు 60 ఫీట్ రోడ్డు, ఎదురుగా కనపడేది నేషనల్ హైవే అనమాట. Vijayawada to Hyderabad national highway. Area చాలా క్లాస్గా ఉండే డీసెంట్ ఏరియా అనమాట. కమర్షియల్ ఏరియా అండి. ఫ్యూచర్లో ఇదంతా కూడా కమర్షియల్ అయిపోతుంది కాబట్టి మీకు వచ్చే ప్రాపర్టీ షేర్ కూడా కమర్షియల్ కిందే కన్వర్ట్ అయిపోతుందండి. మంచి వాల్యూ ఉన్న ప్రాపర్టీ అండి. దీనికి మనకి అన్డివైడెడ్ షేర్గా 50 గజాలు అయితే రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. 1456 SFT అయితే వస్తుందండి. థర్డ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాటు మనకి ఈస్ట్ ఫేసింగ్లో అయితే ఫ్లాట్ ఉంటుందండి. ఫ్లాట్ లోపల వీడియో అయితే ప్రస్తుతానికి అవైలబుల్గా లేదు. ఈ రోజు నా ప్రాపర్టీని అయితే లోపల వీడియో చూడడానికి మీకు ఛాన్స్ ఉంటుందండి. ఎందుకంటే ఈరోజు విజిటింగ్ అయితే ఉందండి. ఇది నేషనల్ హైవే అనమాట. సో ఇక్కడ మనకి ల్యాండ్ మార్క్ చూస్తుంటే కనుక తోట టిఫిన్ సెంటర్ అనేది ల్యాండ్ మార్క్ అండి. వన్ సెంటర్ కూడా చాలా దగ్గరగా ఉండే ప్రైమ్ లొకేషన్ అనమాట. చూడవచ్చు ఇక్కడ మీరు. సో ఇక్కడే మనకి రవీంద్ర భారతి స్కూల్ కూడా ఉంటుంది. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి అప్డేట్స్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఇది అండర్ గ్రౌండ్ సెల్లార్ అనమాట. స్ట్రక్చర్ అనేది చాలా చాలా స్ట్రాంగ్గా ఉంటుందండి. సో ఇక్కడ మీరు ఒకసారి కనుక ఈ ప్రాపర్టీని చూస్తే కనుక డెఫినెట్గా తీసుకుంటారండి, అసలు మిస్ చేసుకోరు. ఇక్కడ అండర్ గ్రౌండ్ నుంచే మనకి పైకి లిఫ్ట్ అయితే వస్తుందండి. సో చూడొచ్చు మీరు, ఇక్కడ రీసెంట్గా కట్టిన బిల్డింగే కాబట్టి స్ట్రక్చర్ అంతా కూడా చాలా బాగుంది. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్స్ అన్నీ కూడా క్లియర్గా ఉన్నాయండి. ప్రాపర్టీని వన్స్ మీరు పర్చేజ్ చేసి బ్యాంక్ ఆక్షన్ నుంచి రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మీరు కావాలనుకుంటే కోటి రూపాయలు లోన్ తీసుకోవచ్చండి ఈ ప్రాపర్టీకి.
సో ఈ ప్రాపర్టీ అనేది 65,27,000 రూపాయల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. సో ఇక్కడ నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అవుతుందండి. సో ఇక్కడ నుంచి మనకు అది 67 లక్షలు కావచ్చు, 68 లక్షలు కావచ్చు, 70 కావచ్చు, ఏదైనా కానివ్వండి, ప్రైస్ ఎవరైతే హైయెస్ట్ బిడ్ కోట్ చేస్తారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది కన్ఫర్మ్ అవుతుందండి. సో వచ్చిన వాళ్ళు 15% అమౌంట్ కంటే అగ్రిమెంట్ చేసుకోవాలి. రాని వాళ్ళు వాళ్ళ అమౌంట్ వాళ్ళకి సుమారుగా ఒక 7 వర్కింగ్ డేస్లో రిటర్న్ అయితే వస్తుంది. సో ఈ విధంగా ప్రాసెస్ ఉంటుంది కాబట్టి ఆక్షన్లో పార్టిసిపేట్ చేసి తీసుకోండి. 1456 SFT వస్తుంది. 100 స్క్వేర్ ఫీట్ కార్ పార్కింగ్ వస్తుందండి. సుమారుగా మనకి 50 గజాలు రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. థర్డ్ ఫ్లోర్లో ఉండే ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అనమాట. ఒకవేళ చూసి నచ్చితే కనుక ఈ బడ్జెట్ అనేది మీకు రీజనబుల్ అనిపిస్తే కనుక తీసుకోండి, మిస్ చేసుకోవద్దండి. సో అదేవిధంగా ఎవరైనా లో బడ్జెట్లో కనుక ప్రాపర్టీస్ చూస్తుంటే 20 ల్యాక్స్లో ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాటు, అదేవిధంగా 19 ల్యాక్స్లో ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే ఉన్నాయండి. ఇవి కూడా గొల్లపూడిలోనే 1 సెంటర్కి దగ్గరగా, హైవేకి దగ్గరగా ఉన్నాయండి. సో ఆ ప్రాపర్టీస్ కూడా ఆల్రెడీ మా యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేసాం. ఒకవేళ డైలీ మీరు మా యూట్యూబ్ ఛానల్ కనుక ఫాలో అవుతుంటే ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ని మిస్ కాకుండా ఉండవచ్చు. సో తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. సో ఆ ప్రాపర్టీస్ కావాలన్నా కూడా తప్పకుండా మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి యాడ్ నెంబర్ని తెలియజేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చండి. ఓకే అండి, thank you.